Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీ సూపర్గా ఉండే రవ్వ కేక్ అయితే చేసేసాను నేను. ఎగ్ లేదు, అలాగే కూడా ఇందులో మైదా కూడా చాలా తక్కువ వాడాము, చాలా హెల్దీ కూడా. చూసారు ఎంత స్పాంజీగా వచ్చిందో కదా, చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఉప్మా వండుకునే కరాచీ రవ్వతో అయితే నేను ఈరోజు కేక్ అయితే చేసాను. టేస్ట్ అయితే భలే ఉంది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు రవ్వ కేకు. సో మీరు కూడా అందరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ కరాచీ రవ్వతో చేసిన కేక్ ఎలా చేయాలో తెలియాలంటే ప్రాసెస్ అయితే చూసేయాలి మరి, ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా మరి. చాలా చాలా టేస్టీగా ఉంది, ఓకేనా? ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ రవ్వ కేక్ కోసం నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, కరాచీ రవ్వ తీసుకున్నాను. అదండి మనం ఉప్మా వండుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకున్నాను. ఫస్ట్ ఆ రవ్వని మనము మిక్సీ పట్టుకుందాం, మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకుని వద్దాం ఫస్ట్, ఓకేనా? చూడండి, ఇలా మెత్తని పౌడర్లా చేసుకోండి. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీలో ఒక కప్పు కరాచీ రవ్వకి అరకప్పు పంచదార తీసుకున్నాను. సో ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము, ఓకేనా? చూడండి, పంచదార కూడా నేను పౌడర్ చేసేసుకున్నాను, అది కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అరకప్పు పెరుగు తీసుకున్నాను నేను, అరకప్పు పెరుగు, అలాగే ఒక టూ స్పూన్స్ మైదా. టూ స్పూన్స్ మైదా అయితే కరెక్ట్గా సరిపోద్ది మనకి కేక్ అనేది స్పాంజిగా స్పాంజిగా రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే అరకప్పు ఆయిల్ వేసుకుంటున్నాను నేను, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను, స్మెల్ రాంది, ఓకేనా? అలాగే ఇందులో ఇప్పుడు ముప్పావు కప్పు పాలు వేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాం మనం. అన్నీ కరెక్ట్గా కొలతలతో చెప్పాను నేను, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇక్కడ పెరుగు పాలు అనేవి మన రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, అసలు కూలింగ్ లేకుండా చూసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. ఏ ఏ కేక్ బ్యాటరీ కలిపినా ఎప్పుడు ఒకే డైరెక్షన్లో కలపాలి, ఓకేనా? అటు ఇటు అసలు తిప్పకూడదు, ఒకే డైరెక్షన్లో కలపాలి. అది ఏ కేక్ అయినా, ఎగ్ కేక్ అయినా, ఎగ్లెస్ కేక్ అయినా, ఇలా రవ్వ కేక్ అయినా ఏదైనా సరే ఒకే డైరెక్షన్లో కలపాలి, ఓకేనా? ఇది బాగా కలుపుకుందాం, ఎక్కడ ఉండలేకుండా. చూడండి, బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది, ఓకేనా?
చూడండి, ఎక్కడ ఉండలేకుండా ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫిఫ్టీన్ టు ఇరవై నిమిషాలు అంటే పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుని మనం కేక్ కేక్ చేసుకోవడానికి కేక్ గిన్నె అయితే రెడీ చేసుకుందాం. చూడండి, నేను కేక్ టిన్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని గిన్నెంతా అప్లై చేసుకుందాం. ఓకేనా? ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ లేని వాళ్ళు కొంచెం మైదాతో డస్ట్ చేసుకుంటే సరిపోద్ది. నాకు బటర్ పేపర్ లేదు, సో మైదాతో డస్ట్ చేసుకుంటున్నా. ఓకేనా? చూడండి, మనకి కేక్ గిన్నె కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకుని మనము కేక్ చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాము. గిన్నె పెట్టుకుని హీట్ ఎక్కించుకోవాలి ఫస్ట్. ఓకేనా? చూడండి, ఇలాగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నేను ఇసుక అయితే వేసుకున్నాను. ఓకేనా? ఇసుక వేసుకుని ఒక్క పల్చగా వేసుకోండి సరిపోద్ది. ఇసుక లేకపోయినా పర్వాలేదు, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో స్టాండ్ పెట్టేసుకుని దీన్ని ఒక హై ఫ్లేమ్లో ఒక five to ten minutes heat చేసుకుందాం ఫస్ట్. ఓకేనా? చూడండి, ఇలా స్టవ్ వెలిగించుకున్నాను నేను. దీని మీద మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోని హీట్ చేసుకుందాం. ఓకేనా? ఎందుకంటే నాకు దాని సరిపడగా ప్లేట్ లేదు, అందుకే ఇది వేసాను. ఓకేనా? చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఈ మిశ్రమం అనేది ఇలా గట్టి పడుతుంది. ఓకేనా? ఎందుకంటే మనం కరచినొక నాని ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో అర స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుందాము, అర స్పూను బేకింగ్ సోడా వేసుకుందాము, అలాగే కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఈ మిశ్రమం అంతా కొంచెం గట్టిగా ఉంది అనుకునేలా అంటే ఇంకో పావు గ్లాసు పాలు వేసుకుని కలుపుకోండి. నేనైతే ఇంకా కొంచెం ఒక పావు గ్లాసు పాలు వేసుకుని కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి మిశ్రమం అనేది గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే మనకి కేక్ అన్నది కూడా గట్టిగా వస్తుంది. సో మరీ పల్చగా ఉండకూడదు, అలా గట్టిగా ఉండకూడదు. ఓకేనా? కొంచెం పాలు వేసుకుని కలిపేసుకుందాం మొత్తం అంతా. చూడండి, పాలు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటే ఇలా లూజ్గా ఉంటే సరిపోద్ది. చూసారా, ఇలా లూజ్గా ఉంటే సరిపోద్ది. ఇందులో ఇప్పుడు కొన్ని టూటీ పుటీలు వేసుకుందాము. మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కేక్ గిన్నె, కేక్ గిన్నెలో ఈ మిశ్రమం అంతా వేసేసుకుందాము.
ఇలా మధ్యలోనే వేసుకోండి, అటు చివర ఇటు చివర వేసుకోవద్దు. ఇలా మధ్యలో వేసుకుంటే నాలుగు వైపులకి మనకి పిండి అనేది కరెక్ట్గా వెళ్తుంది. ఇలా మా మిశ్రమం అంతా కేక్ గిన్నెలో వేసిన తర్వాత ఇలాగా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి, ఎక్కడ బబుల్స్ లేకుండా ఖాళీ లేకుండా సెట్ అవుతుంది. ఓకేనా? చూడండి, మనం ముందుగా హీట్ చేసుకున్నాం కదా ప్యాన్, ఇప్పుడు మూత తీసేద్దాము. ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న ప్యాన్లో ఇది పెట్టేసుకుందాము. ఓకేనా? పెట్టేసుకుని మళ్ళీ పెట్టేసుకుందాం పైన. ఇలా మొత్తం అంతా కవర్ అయ్యేలా పెట్టుకుని పైన ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు ఈ కేక్ని ఉడికించుకుందాం. ఓకేనా? ముప్పై నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మనకి అర్థమవుతుంది. ఓకేనా? కనీసం ఈ కేక్ ఉడకడానికి మనకి ముప్పై నుంచి నలభై నిమిషాలు అయితే పడుతుంది. ఓకేనా? ముప్పై నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనకి కేక్ అనేది ఎలా పొంగిందో ఇప్పుడు మనం మరి కొన్ని టూటీ ఫ్రూటీలు వేసుకుందాము. నేను గిన్నె మార్చాను, అది నాన్ స్టిక్ కదా, అందుకే అది తీసేసి ఇది పెట్టాను. ఓకేనా? ఈ టూటీ ఫ్రూటీలు వేసుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాలు, అంటే నేను ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఈ టూటీ ఫ్రూటీ మళ్ళీ వేసుకుని ఇంకొక పది నిమిషాలు ఉంచుకొని అప్పుడు కేక్ కుక్ అయిందో లేదో చూసుకుందాం. ఓకేనా? ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత తీస్తున్నాను నేను. ఓకేనా? ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. వావ్, సూపర్ కదా. ఇప్పుడు మనము ఇది ఉడికిందో లేదో ఒక చా చాకు పెట్టి ఇలా గుచ్చితే మనకి కరెక్ట్గా అర్థమైపోద్ది. చూసారా, మనకి చాకు అసలు ఏం అంటుకోలేదు కదా. సో దీని అర్థం ఏంటంటే మనకి కేక్ అనేది ఉడికిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనము ఈ కేక్ని తీసేసుకుందాం బయటికి. చూడండి, ఇదైతే నేను గిన్నె నుంచి కింద తీసేసుకున్నాను. సో ఇది కొంచెం కూల్ అవనిద్దాం. ఓకేనా? కొంచెం కూల్ అయిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇది కూల్ అయిన తర్వాత చూడండి ఈ ఎడ్జెస్లో కొంచెం ఇలాగా మనం ఇలా చేస్తే మనకి డిమోల్డ్ చేసినప్పుడు కొంచెం ఈజీగా కేక్ అన్నది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మొత్తం అంతా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి ఈ సైడ్లో. చూడండి, చాకుతో ఈ అడ్జస్ట్లన్నీ తీసుకున్న తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టి మనము ఇలా తిరిగేసుకుందాము. ఇలా తిరిగేసి ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి, ఈజీగానే కూడా వచ్చేస్తుంది. ఓ, మన ప్లేట్ అయితే తేలిగ్గానే వస్తుంది. వావ్, ఓకే, సూపర్ కదా. దీన్ని ఇప్పుడు తిరిగేద్దాము. చూడండి, ఫైనల్లీ మనకి రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడాని.
వావ్, సూపర్ కదా! చూసారా, స్పాంజీగా భలే వచ్చింది. చూసారా ఎంత బాగుందో రవ్వ కేకు, చాలా బాగుంది. ఎందుకంటే మనం మైదా కూడా తక్కువ వేసాము. సో రవ్వతో మనం కేక్ అనేది చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరే చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో. సో దీంట్లో మైదా కూడా ఎక్కువ వేయలేదు మనము, సో హెల్దీ కూడా. సో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే ఎగ్లెస్ రవ్వ రవ్వ కేక్ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.